Hi hello good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఈరోజు స్పెషల్ డే అనమాట. ఈరోజు మేము పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళబోతున్నాము ఫ్రెండ్స్తో కలిసి అనమాట. నా ఫ్రెండ్ వీణా తెలుసు కదా, సో తనతో పాటు అండ్ తన ఫ్రెండ్స్ కొంతమంది, అట్లాగా అందరం కలిసి పెద్దమ్మ తల్లి టెంపుల్ వెళ్దాము. మనకి జూబ్లీ హిల్స్లో ఉంది కదండి, అక్కడికి వెళ్దాము అని అనుకున్నాం అనమాట. ఇప్పుడు ఎలాగో ఆషాఢం కాబట్టి ఇప్పుడు దర్శించుకుంటే మంచిది అని చెప్పి. అండ్ మేము లాస్ట్ టైము మా యానివర్సరీకి వెళ్ళాం. అంతకుముందు ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం వెళ్ళాం, కానీ రీసెంట్గా ఎప్పుడు వెళ్ళలేదు. మా యానివర్సరీకి వెళ్ళాము మా వారు నేను. అండ్ మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము వస్తావా అని అంటే యా యా నేను కూడా వస్తా అని చెప్పాను అనమాట. అండ్ ఈరోజు ఫ్రైడే అనమాట. సో అందరూ రెడ్ కలర్ శారీస్ కట్టుకోండి అని చెప్పారు. సో అందుకని రెడ్ కలర్ శారీ కట్టుకొని పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్దామని పొద్దున్నే ఇప్పుడు అందరూ బయలుదేరిపోయారు. అంటే ఆఫీస్కి, పిల్లల స్కూల్కి అందరూ వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు ఫటాఫట్ రెడీ అయిపోయి బయలుదేరిపోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడి నుంచి కొంచెం టైం పడుతుంది అండ్ అఫ్ కోర్స్ ఇప్పుడు ట్రాఫిక్ అది ఎక్కువ ఉంటుంది కాబట్టి రీచ్ అవ్వడానికి కూడా టైం పడుతుంది. మేము కార్లోనే వెళ్తున్నాము. సో అందుకని త్వరగా ఫటాఫట్ రెడీ అయిపోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ నుంచి వీణా వాళ్ళ ఇంటికి వచ్చేస్తా, వెళ్ళిపోతా, మా ఇంటి దగ్గరే అనమాట వాళ్ళ ఇల్లు. అక్కడికి వెళ్ళిపోతా, అక్కడి నుంచి కలిసి వెళ్దాము అని నేను వచ్చేస్తా అని చెప్పా. అండ్ రెడ్ శారీ అన్నారు కదా అని చెప్పి ఇదిగోండి రెడ్ శారీ, ఈ శారీ తీసా. ఇది లాస్ట్ టైం దీపావళికి కొనుక్కున్నా అనమాట. ఈ sari red checks Mysore silk లాగా ఉంటుంది. దీని ఇలాగ వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. కట్టుకున్నాక మీకు అర్థమవుతుందిలేండి. ఇది ఫుల్ ఇట్లా ఒక డిజైనర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సరే ఇది అప్పుడు దీపావళి కట్టా, మళ్ళీ కట్టలేదు కదా, ఇంకా ఇది కడదాం ఈ రోజునని ఇది కట్టుకోబోతున్నా అనమాట ఇప్పుడు. సో అది కట్టుకున్నాక ఎలా రెడీ అవుతా ఏంటి, కట్టుకున్నాక ఫుల్ లుక్ చూద్దురు కానిలేండి. ఇప్పుడైతే ఫటాఫట్ రెడీ అయిపోదాం, let's go.
జనరల్గా క్లైమేట్ మారే కొద్దీ మన స్కిన్ కూడా మారుతూ ఉంటుంది. అండ్ అందరికీ different different types of skin ఉంటుంది కదండి. కొంతమందికి డ్రై స్కిన్ ఉంటుంది, కొంతమంది ఆయిలీ స్కిన్, కొన్ని కాంబినేషన్, కొంతమంది సెన్సిటివ్, ఇలా రకరకాల స్కిన్ టైప్స్ ఉంటాయి. బేసిక్ గా ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి మెయిన్ కన్సర్న్ ఏముంటుంది అని అంటే యాక్నే, పింపుల్స్ అండ్ యాక్నే వస్తూ ఉంటాయి. అండ్ అవి పోయినా వాటి తాలూకు మచ్చలు ఉండిపోతూ ఉంటాయి. సో అవే బిగ్గెస్ట్ కన్సర్న్ ఉంటాయి ఆయిల్ ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి. సో ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే పింపుల్స్ తగ్గాలి అండ్ వాటి మార్క్స్ కూడా తగ్గాలి అని అంటే you can try this. ఇది The Derma Co వారి two percent salicinamide anti acne face wash. దీనిలో ఏంటంటే పవర్ ఆఫ్ టూ యాక్టివ్స్ ఉన్నాయి. ఇందులో సాలిసిలిక్ యాసిడ్ ఉంది అండ్ అలాగే నియాసినమైడ్ కూడా ఉంది. సాలిసిలిక్ యాసిడ్ ఏం చేస్తుంది అంటే పోర్స్ ఎన్లార్జ్మెంట్ ఉంటాయి కదా, వాటిని తగ్గించి బ్రేక్అవుట్స్, బ్లాక్ హెడ్స్ లాంటివి రావడాన్ని తగ్గిస్తుంది అనమాట. అండ్ నియాసినమైడ్ ఏం చేస్తుంది అంటే మనకి యాక్నే వచ్చి తగ్గిపోయిన తర్వాత వాటి మార్క్స్ ఉంటాయి కదా వాటి తాలూకు, వాటిని రెడ్యూస్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ అలాగే ఇది four times more effective than neem. అంటే మనకి పింపుల్స్ ఉంటే చాలా మంది వేపాకు అవి నూరి పెడుతూ ఉంటారు కదా, పింపుల్స్ లోని బ్యాక్టీరియా చచ్చిపోయి ఎక్కువ అవ్వకుండా.
ఇందులో ఏంటంటే మన పింపుల్స్ ని తగ్గించడమే కాకుండా వాటి తాలూకు మచ్చల్ని కూడా తగ్గిస్తుంది అనమాట. ఎందుకంటే దీనిలో ఉన్న యాక్టివ్స్ ని బట్టి. ఇది మనం నార్మల్ ఫేస్ వాష్ ని ఎలా అయితే యూజ్ చేస్తామో అలాగే యూజ్ చేసేయడమే అనమాట. ఈ ఫేస్ వాష్ ఏంటంటే మనకి ఆయిల్, డర్ట్, ఇంకా లేకపోతే అదర్ ఇంప్యూరిటీస్ ఏమున్నా సరే అన్నిటినీ మన ఫేస్ నుంచి క్లీన్ ఆఫ్ చేస్తుంది అనమాట. మెయిన్ గా ఇది డీప్ రూటెడ్ యాక్నే ఉంటాయి కదా, వాటిని కూడా టార్గెట్ చేసి ఎఫెక్టివ్ గా వర్క్ చేస్తుంది వాటిపైన. అండ్ డెర్మాకో ప్రొడక్ట్స్ అన్ని కూడా మనకి ఫ్రేగ్రెన్స్ ఫ్రీ ఉంటాయండి. అండ్ అలాగే ఇది డిజైన్ బై డర్మటాలజిస్ట్ అనమాట. సో ఈ ప్రొడక్ట్స్ ని మీరు కనుక ట్రై చేయాలి అనుకుంటే ఇది మనకి అమెజాన్, నైకా, ఫ్లిప్కార్ట్, Purplle లో అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ అలాగే the Dermaco's official website నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేస్తున్నట్లయితే సంధ్య ట్వంటీ ట్వంటీ ఫైవ్ అన్న నా కూపన్ కోడ్ యూజ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. వీటికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉంటాయి. అండ్ అలాగే డెర్మాకో ద్వారా మీరు ఏ ప్రోడక్ట్ పర్చేస్ చేసినా సరే ఒక చైల్డ్ ఎంపవర్మెంట్ కి మీరు హెల్ప్ చేస్తున్నట్లే. ఎందుకంటే భూమి ఫౌండేషన్ ద్వారా, యంగ్ సైంటిస్ట్ ఇనిషియేటివ్ ద్వారా almost twenty thousand plus students ని వాళ్ళు ఇప్పటి వరకు ఎంపవర్ చేశారు. సో మీరు ఇండైరెక్ట్ గా వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తున్నట్లే. సో ఇన్ కేస్ మీరు ఆర్డర్ ప్లేస్ చేయాలి అనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇప్పుడు మనం రెడీ అయిపోదాం ఫటాఫట్.
తడా! సో నేనైతే రెడీ అయిపోయా. ఇదిగోండి, రెడ్ శారీ అన్నారు కాబట్టి రెడ్ శారీయే కట్టుకున్నా అనమాట. ఇంట్లో పువ్వులు ఉన్నాయి, సో అందుకని పువ్వులు కూడా పెట్టుకొని సింపుల్గా రెడీ అయ్యాను ఇలా. అంటే ఆల్రెడీ బ్లౌజ్ చాలా హెవీగా ఉంటుంది కదా, సో అందుకని సింపుల్గా నల్ల పూసలు, ఇవి ఒక ఇయర్ రింగ్స్, చిన్న బుట్టలు, ఇవి రీసెంట్గా పర్చేస్ చేసినాయి అనమాట. సో ఇవి కొత్త ఏమన్నా ఉంటే ముందే పెట్టేసుకోవాలనిపిస్తూ ఉంటుంది కదా, ఇవి ఇవి తర్వాత నేను క్లియర్గా చూపిస్తానండి, ఇప్పుడు టైం అయిపోయింది. సో let's go. ఇవి యాక్చువల్లీ వరలక్ష్మి వ్రతం కోసం అన్నట్టుగా ముందుగా తీసుకున్నా అనమాట. ఇవి ఇవి ఇంకా ఇలా మాటీలు కూడా వస్తాయి, నేను తర్వాత క్లియర్గా చూపిస్తా. సో let's go, ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. ఫుల్ లుక్ ఎలా ఉందన్నది అక్కడికి వెళ్ళాక చూపిస్తానులేండి. Let's go.
నేను ఫస్ట్ వీణా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిపోయేసరికి అక్కడ మిగతా వాళ్ళందరం కూడా అంటే అసెంబుల్ అవ్వడానికి ఒక కామన్ పాయింట్ పెట్టుకుంటాం కదా, అది వీణా వాళ్ళ ఇల్లు అనమాట. సో అందరం కలిపి వీణా వాళ్ళ ఇంటికి వచ్చేసి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము అనుకున్నట్టుగానే. అండ్ అదిగోండి Veena is driving. Obviously మార్నింగే బయలుదేరాం కాబట్టి ఆ మార్నింగ్ టైంలో అంతా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి చాలా టైమే పట్టింది. Almost it took one and half hours to reach here. అక్కడికి వచ్చిన తర్వాత కూడా కరెక్ట్గా మేము ఎంటర్ అవుతున్నాం, అప్పుడే బ్యారికేడ్స్ అన్ని పెట్టేస్తున్నారన్నమాట. అక్కడి నుంచి అందరినీ రైట్ తీసుకోండి అని డైవర్ట్ చేస్తూ ఉన్నారు, ఇంకా స్ట్రైట్ గా వెళ్ళనివ్వట్లేదు. ఇటు రైట్ తీసుకుంటే మనకి ఎగ్జిట్ గేట్ అది ఉంటుందన్నమాట. సో అక్కడే అప్పుడే బ్యారికేడ్స్ అవి పెడుతున్నారు. మరి లోపలికి ఎందుకు ఎంట్రీ ఇవ్వట్లేదు తెలియదు కానీ ఇంకా అక్కడి నుంచి డైవర్ట్ చేసేసారు. ఇంకొంచెం ముందు వచ్చుంటే బాగుండు అనుకున్నాం, కానీ అఫ్ కోర్స్ పిల్లల్ని అందరినీ పంపించాకే పాసిబుల్ అవుద్ది కాబట్టి ఇంకా సరే ఎలా అయితే ఏంటి దర్శనం అయితే చేసుకుందాం అనుకున్నాము.
ఎంట్రన్స్ కే ఎంత ట్రాఫిక్, ఇంకా పార్కింగ్ కూడా చేయలేదు, అసలు లోపల కూడా వెళ్ళలేదు, ఇక్కడే ట్రాఫిక్ జామ్ ఉంది మొత్తం. ఇది యాక్చువల్లీ ఎగ్జిట్, మరి మనల్ని ఇటు డైవర్ట్ చేశారు, వెళ్తారో లేదో చూడాలి. నేను బయట పెట్టుకోవాలా కారు?
ఓ రేంజ్ లో ఉన్నారు మొత్తం జనాలు, వస్తూనే ఉన్నారు. పార్కింగ్ కూడా ప్లేస్ లేనట్టుంది.
పార్కింగ్ కూడా ప్లేస్ లేదు అక్కడ, అందుకే వాడు ఇటు పంపి
ఇగో ఇట్లా పెట్టారు కదా, ఇక్కడ ఎక్కడ గ్యాప్ ఉంది. ఇప్పుడు మనం ఏంటి ఆ కిలోమీటర్ ముందాక నడుచుకుంటూ పోవడమేనా?
అంతే, గిన్నె ఇరికిచ్చేద్దాం.
ఆ, ఇగో ఇగో ఇక్కడ పెట్టు.
ఆడ గేట్ ఉంది.
వచ్చే అయ్యో పెట్టి చూడు, కానీ పెద్ద కారు కదా ఇది. సో ఫైనల్లీ రీచ్ అయ్యాము, కానీ కార్ ఎక్కడో పార్క్ చేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం. పార్కింగే దొరకలేదు. ఎంట్రన్స్ లో బ్యారికేడ్స్ పెట్టారు, ఎగ్జిట్ గేట్ నుంచి వెళ్ళమన్నారు. ఎగ్జిట్ గేట్ లో కూడా బ్యారికేడ్స్ పెట్టేశారు, లోపల అసలు పార్కింగ్ లేదట. సో ఇక్కడ పక్కన ఇట్లా వచ్చేసి గల్లీ, ఒక గల్లీలో స్పేస్ చూసుకొని అక్కడ పార్క్ చేస్తాం. ఇది ఎగ్జిట్ గేట్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ కూడా ఫుల్ జనాలు కనిపిస్తున్నారు. ఫ్రంట్ అయితే దర్శనానికి ఎంత టైం పడుతుందో చూడాలి. మళ్ళీ క్లోజింగ్ టైం కూడా ఉంటుంది కదా గుడికి.
మేము రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ లెవెన్ ఫిఫ్టీన్ అట్లా ఆ టైం అయిందండి. బట్ అప్పటికి కూడా ఇంకా చాలా మంది జనం ఉన్నారు. మనకి వన్ ఓ క్లాక్కి గుడి క్లోజ్ అయిపోతుంది అన్నమాట. అంటే దర్శనం క్లోజ్ చేస్తారు ఆఫ్టర్నూన్. సో ఆ లోపు దర్శనం చేసుకోవాలి అనుకున్నాము. బయట అంతా కూడా చూసారు కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి అన్నమాట. అక్కడంతా కూడా ఫుల్గా జనాలు ఉన్నారు. ఆషాఢం కదా, సో ఆషాఢ మంగళవారం, ఆషాఢ శుక్రవారం చాలా మంది వ- వస్తూ ఉంటారట. సో లోపలికి వెళ్తే లోపల అందరూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఆ ధ్వజస్తంభం దగ్గర అంతా కూడా ఫుల్ రష్ గా ఉంది. కాకపోతే వీణాకు తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళామన్నమాట. సో అందుకని దర్శనానికి స్పెషల్ దర్శనం అరేంజ్ చేశారు. సో డైరెక్ట్ గా మనము అమ్మవారి గర్భగుడి దాకా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మిగతా వాళ్ళందరూ బయట నుంచి చేసుకుంటూ ఉన్నారన్నమాట. సో దర్శనం, పూజ, అర్చన అన్ని కూడా బాగా జరిగినాయి. అండ్ మేము వెళ్ళిన రోజే అక్కడ అమ్మవారి చీరలు అవన్నీ కూడా వేలం పాట పాడుతున్నారన్నమాట. కావాల్సిన వాళ్ళందరూ అక్కడ వేలం పాటలో చీరలు అవి పర్చేస్ చేస్తూ ఉన్నారు. అండ్ మొత్తం అంతా కూడా ఫుల్ ఇట్లాగా కలకలలాడిపోతుంది అనమాట గుడి అంతా కూడాను. అక్కడే ప్రసాదాలు అవి తీసుకున్నాము, తిన్నాము. అండ్ చాలా మంది బోనాలు అవన్నీ కూడా తీసుకొని వస్తూ ఉంటారు కదా. ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర అందరూ ఇలాగా నిమ్మ డిప్పల్లో వాటిల్లో అన్ని దీపాలు అవన్నీ కూడా పెట్టి ఉంచారన్నమాట. మేము కూడా అక్కడ కొంచెం దీపాలు అయ్యి వెలిగించాము. అక్కడ కూడా ఆల్మోస్ట్ చాలా రష్ గానే ఉందిలేండి. అండ్ మాకు కొంచెం దర్శనం అంతా అయిన తర్వాత అందరికీ ఇలాగా ఇచ్చారన్నమాట. అమ్మవారి దండ, గాజులు, ఆ పసుపు కుంకుమ అండ్ బ్లౌజ్ పీస్లు ఇవన్నీ ఇచ్చారు. ఇంకా అక్కడే కూర్చొని మేము కూడా దీపం వెలిగించిన తర్వాత బ్యాంగిల్స్ అవి కూడా అక్కడే వేసేసుకున్నాం. అండ్ పువ్వులు కూడా ఇచ్చారన్నమాట. ఇంకా నేను పెట్టుకుని వచ్చిన పువ్వులు తీసి పడేసి అమ్మవారు ఇచ్చిన పువ్వులు పెట్టేసుకున్నాము. మొత్తానికి రష్ గా ఉన్నా సరే అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. కళ్ళారా అమ్మవారిని చూసి అంతా మంచిగా జరిగేలాగా చూడు తల్లి అని దండం పెట్టుకున్నాం అనమాట. ఇంకా అందరం కూడా అక్కడే కూర్చొని బ్యాంగిల్స్ అవి వేసేసుకొని అమ్మవారు ఇచ్చిన పువ్వులు అవి కూడా పెట్టేసుకున్నాము.
ఈ దండ అయ్యి వెహికల్స్ వేసుకోవచ్చు అని చెప్పారు. ఎందుకంటే కొత్తగా బండి ఎవరు కొనుక్కున్నా సరే, కార్ గాని బైక్ గాని ఇక్కడ తీసుకొచ్చి పూజ చేస్తూ ఉంటారన్నమాట చాలా మంది. సో చాలా మంది దండలు కూడా తెచ్చిస్తూ ఉంటారు అమ్మవారికి. ఆ దండల్ని మళ్ళీ ఇలా ఎవరికైనా ఇస్తూ ఉంటారన్నమాట. సో అలాగా మాకు కూడా దండలు ఇచ్చారు మా వెళ్ళిన మా అందరికి. ఇంకా అందరం కలిసి అక్కడే కొద్దిగా ఫొటోస్ అవన్నీ కూడా క్లిక్ చేసుకున్నాము. పక్కనంతా మనకి ఆ అందరూ అక్కడే వండుకొని భోజనాలు అవి ఏర్పాట్లు అవన్నీ చేసుకోవడానికి షెడ్లు, ఆ ఫెసిలిటీస్ అవన్నీ కూడా ఉంటాయి. మనం ఏమైనా తీసుకెళ్ళకపోయినా అక్కడ కొబ్బరికాయలు, ఆ, ఈ దిష్టికి సంబంధించినవి, వాహన పూజకి సంబంధించినవి అన్ని కూడా అక్కడే షాప్స్ ఉంటాయి. అవన్నీ అక్కడే కొనుక్కొని పూజలు అవి చేయించుకుంటూ ఉంటారు చాలా మంది. కట్ చేస్తే ఇంక అక్కడి నుంచి పూరి జగన్నాథ్ టెంపుల్ చాలా దగ్గరే అంటే సరే అక్కడికి వెళ్దాము అని చెప్పి అటు నుంచి బయలుదేరామండి. కాకపోతే మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది, అందుకని టెంపుల్ క్లోజ్ చేస్తారన్నమాట దర్శనం అవంతాను. బట్ గుడి అయితే చాలా బాగుంటది పూరి జగన్నాథ్ టెంపుల్. ఆ బయట రీసెంట్ గా రథయాత్ర అవన్నీ కూడా జరిగినాయి కదా, వాటికి సంబంధించిన రథాలు అవన్నీ కూడా పెట్టున్నాయన్నమాట. సో అక్కడ రకరకాల ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము, అవన్నీ కూడా చూసాం అనమాట. గుడి చాలా బాగుంటుంది, చుట్టూ బొమ్మలతోటి అంత క్రాఫ్ట్స్ అవన్నీ చేసి, అంటే మొత్తం దశావతారాలు కానీ అన్ని కూడా మంచిగా బొమ్మలన్నీ చెక్కి చాలా బాగుంటుంది. లోపల కూడా చాలా బాగుంటది. బట్ లోపలికి ఎంట్రీ ఇవ్వలేదు కాబట్టి జస్ట్ బయట నుంచే చూసి వచ్చేసాము. ఇంకొకసారి ఎప్పుడైనా ఆ, కొంచెం ముందుగానే ప్లాన్ చేసుకొని వద్దాము అని అనుకున్నాం అనమాట. ఎందుకంటే ఈ గుడి త్వరగా త్వరగా క్లోజ్ చేస్తారట. ముందు ఇక్కడికి వచ్చి ఆ తర్వాత అక్కడికి వెళ్ళాల్సిందేమో అని అనుకున్నాం. బట్ స్టిల్ ఆ ఆషాఢ మాసం కాబట్టి పెద్దమ్మ తల్లి గుడిలో దర్శనానికి టైమే పడుతుంది అని అనిపించింది. ఎందుకంటే మేము కూడా కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత కొంచెం ఖాళీ అయిన తర్వాత అర్చన అవన్నీ అయిన తర్వాత అప్పుడు మమ్మల్ని ఆ దర్శనానికి తీసుకుని వెళ్ళారనమాట. మామూలుగా అయితే లైన్ లో నుంచిన వాళ్ళకి ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అలా టైం పడుతుంది, one one and half hour time పడుతుంది దర్శనానికి అని అన్నారు. సో మేము ఇంకా వెళ్ళేటప్పుడే పులిహోర అవన్నీ చేసుకొని తీసుకెళ్ళాం అనమాట. సో అక్కడే పూరి జగన్నాథ్ టెంపుల్ బయటే చిన్న సోఫాల్ లాగా ఉంటే అక్కడే అందరం కూర్చొని ఆ పులిహోర తినేసి వాటర్ అవి తాగి కొద్దిసేపు అక్కడే టైం స్పెండ్ చేసాం అనమాట. ఆ టెంపుల్ లోపలికి వెళ్ళకపోయినా ఆ బయట అంతా కూడా మంచిగా చెట్లు అవన్నీ ఉంటాయి, మంచి గాలి వస్తూ ఉంటుంది. అండ్ మాతో పాటు వేరే కొంతమంది కూడా ఉన్నారన్నమాట, మిగతా ఫ్యామిలీస్ వాళ్ళు. ఒకళ్ళైతే ఎవరో బస్ చేసుకొని వచ్చారు, వాళ్ళు కూడా అక్కడే కూర్చొని ఆ అందరూ తింటూ ఉన్నారు. సో అక్కడ మొత్తం అంబియన్స్ అంతా బాగుందన్నమాట. సో మేము కూడా అక్కడే కూర్చొని కొద్దిసేపు మంచిగా కబుర్లు ఆడుకొని చుట్టూ గుడి చుట్టూ జస్ట్ అలా వాక్ చేసుకొని ఒకసారి తిరిగి అంతా చూసొచ్చాము. ఒకసారి పిల్లల్ని కూడా తీసుకొని రావాలి అని అనిపించింది నాకు. ఇది ఇంకొక సైడ్ ఎంట్రీ అన్నమాట. గుడికి రెండు మూడు ఎంట్రీలు ఉంటాయి. సో ఇది ఇంకొక సైడ్ ఎంట్రీ. అక్కడ కూడా అన్ని గోడలకి అంతా ఇలాగా బొమ్మలు అవన్నీ చెక్కి ఉన్నాయన్నమాట, ఫుల్ కలర్ఫుల్ గా. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది గుడిది, అసలు అంతా నీట్ గా ఉందన్నమాట మొత్తం అంతా కూడా. అండ్ ఈ పెయింటింగ్స్ ఇవన్నీ కూడా మరి కొత్తగా వేసారో ఏమో తెలియదు కానీ చాలా నీట్ గా బాగుంది. ఒకసారి ప్లాన్ చేయాలి పిల్లల్ని తీసుకొని రావడానికి. ఇంకా కట్ చేస్తే అక్కడి నుంచి ఆ గుడికి జస్ట్ ఆపోజిట్ లోనే మనకి నిలోఫర్ కేఫ్ ఉంటుంది అనమాట. చాలా ఫేమస్ కదా. సరే ఎప్పుడు నిలోఫర్ కేఫ్ వినడమే కానీ ఎప్పుడు వెళ్ళలేదు కదా అని చెప్పి కొంతమంది అక్కడికి వెళ్ళి టీ, బన్ మస్కా చాలా ఫేమస్ కదా, అవి తీసుకున్నారు. నేను టీ తాగను కాబట్టి యాజ్ యూజువల్ నేను ఏదో ఐస్ క్రీమ్ తీసుకొని టేస్ట్ చేసాను అనమాట. సో ఇంకా అలాగా ఇంటికి వచ్చే లోపు ఇన్ని చోట్లకి తిరిగి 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 వచ్చాం అనమాట, ఓన్లీ పెద్దమ్మ తల్లి గుడే కాకుండా. మొత్తానికి అన్ని కూడా చాలా బాగా జరిగినాయి, ఆ తల్లి దర్శనం కూడా జరిగింది. సో అదండి ఇవాళ నా video. That's it for today. Bye.